నమస్తే అండి, నేను Ratna pilla. అవార్డులు కొంతమందికి గౌరవం ఇస్తాయి, మరి కొంతమందికి గౌరవంగా నిలబడతాయి. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు భారతరత్న అవార్డులను అందుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. p v narasimha rao గారిని చూసుకున్నట్లయితే భారతదేశ స్థితిగతులను మార్చిన వ్యక్తి, ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి భారతదేశాన్ని గాడిలో పెట్టిన వ్యక్తి, ఏటుకి ఏటికి ఎదురీది మరి ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టాడు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. పివి మన తెలంగాణ టీవీ అని చెప్పుకోవడంలో కూడా మనం గర్వించదగ్గ విషయము. బహుభాషా కోవిదుడు ఆయన. సో ఆయనకి రావడం అనేది మనందరం గర్వించదగ్గ విషయం. మరొక వ్యక్తి ఎంఎస్ స్వామినాథన్ గారు. మనం తినే ప్రతి గింజ మీద మన పేరుంది అంటాం. అలాగే మనకు కనిపించిన ప్రతి ముద్దలోనూ ప్రతి గింజలోనూ మనకి ఎంఎస్ స్వామినాథన్ గారి పేరు ఉంటుంది. ఎందుకు అంటే ఆకలితో చనిపోయే రోజుల నుంచి ఈరోజు 140 కోట్ల మందికి ఆహారాన్ని ఇచ్చిన ఘనత ఎంఎస్ స్వామినాథన్ గారిది. ఈ దేశం యొక్క ఆకలిని తీర్చడమే తన ధ్యేయంగా పెట్టుకుని సాధించి చూపించిన వ్యక్తి ఎంఎస్ స్వామినాథన్ గారు. chaudhary charan singh కిసాన్ రైతు ఉద్యమానికి ప్రేరణ ఈయన. జమీందారీ ఉద్యమ వ్యతిరేక రథసారథి ఈయన. ఉత్తర భారతదేశంలో రైతు నాయకుడు అంటే మొదటగా గుర్తొచ్చే వ్యక్తి ఈయన. అవార్డు అనేది రైతాంగానికే సన్మానం చేసినట్టు, చరణ్ సింగ్ కాదు. ఇలా ముగ్గురు మచ్చు తునకలైన వ్యక్తులకి ఈరోజు భారతరత్న ఇవ్వడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం.